Hi friends, welcome to my channel. కాశీని చంప పగలగొట్టిన దీప, అసలు కాశీని దీప ఎందుకు కొట్టింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కాశీ అయితే చాటుగా వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అలా ఫోన్లో మాట్లాడుతున్నప్పుడే ఇక దీప అయితే చూస్తూ ఉంటుంది. చెప్పక్క అని అంటూ ఉంటాడు కాశీ. ఏంటి అక్క అంటున్నాడు, జ్యోత్స్న ఫోన్ చేసిందా కాశీకి అని అనుకుంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక దీప అలాగా నుంచొని ఆలోచిస్తూ జ్యోత్స్నతో కాశీ ఏం మాట్లాడుతున్నాడని వింటూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు చెప్పినట్టే నేను ఈ ఇంట్లోకి చేరానక్క. నేను జాలిగా మాట్లాడేసరికి పాపం కాంచన అత్తయ్య గారు నన్ను నమ్మేశారు. ఇంట్లో నా గురించి పెద్ద గొడవే జరిగింది అని అంటూ ఉంటాడు కాశీ. చూడు కాశీ, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఏం జరుగుతుందో, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో మొత్తం కూడా నిజాలు చెప్పాలి అని అంటూ ఉంటే, సరే అక్క, కార్తీక్ బావ దీపక్క ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా నీకు ఇస్తాను అని అంటూ ఉంటాడు కాశీ. చాలా thanks రా, నన్ను అర్థం చేసుకొని నాకు సహాయం చేస్తున్నావు అని జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. అదేంటక్క, నువ్వు నా జీవితాన్ని నిలబెట్టావు. ప్రేమించిన కట్టుకున్న భార్య కూడా నన్ను వదిలేసింది, కానీ నువ్వు నన్ను వదలలేదు. నీకు నేను ఆ మాత్రం సహాయం చెయ్యలేనా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు కాశీ. ఇక అది విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది దీప. కోపంతో రగిలిపోతూ కాశీ దగ్గరికి వెళ్ళి కాశీ చెంప పగలగొడుతుంది. కాశీ చెంప పగలగొట్టి, నువ్వు జాలితో మా అత్తయ్య ఇంటికి తీసుకువచ్చింది, నువ్వు అంతలా నటించేశావు, కానీ నీలో మార్పు రాలేదు. నువ్వు ఆ జ్యోత్స్న మనిషిలాగే ఉన్నావన్నమాట. కట్టుకున్న భార్య, తండ్రిలా చూసే మావయ్య గారు, వీళ్ళందరూ కూడా నిన్ను అర్థం చేసుకోలేదు. కుట్రలు కుతంత్రాలు చేసి ఆ జ్యోత్స్న నీకు నిన్ను అర్థం చేసుకొని నీ జీవితాన్ని నిలబెట్టిందా? నీ జీవితాన్ని నిలబెట్టిందని నువ్వు అనుకుంటున్నావు. నిన్ను అడ్డం పెట్టుకొని తను చెయ్యాలనుకుంది చేస్తుంది. అది నీకు అర్థం కావడం లేదు. ఎదుటివారి జీవితాన్ని నువ్వు నాశనం చేసేలా చేస్తుంది అంటూ దీప అయితే కాశీకి వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు కాశీ జ్యోత్స్నతో చెయ్యి కలిపిన విషయం దీప కార్తీక్కి చెప్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.